మనకు ఇది వచ్చేసి నక్షా పానాది అండి. ఇట్లా వస్తుంది మనకు. బీటీ రోడ్ నుంచి, డబుల్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా ఒక 800 మీటర్స్ ఉంటుంది. ఎకరంన్నర పొలము, ఎకరం 20 గుంటల సైట్ ఇది. స్క్వేర్లో అంటే రెక్టాంగిల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ నక్షా పానాదికి లెవెల్గా ఉంటుంది. Clear title property. Jangaon district head క్వార్టర్స్కి 10-11 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. రెండే మడులు ఉంటాయండి. ఇప్పుడు ఈ పొలం ఉన్న, ఈ నీళ్ళున్న మడి కింద ఒక పొలం వస్తుంది. మనకు ఎగ్జాక్ట్గా మనకు మొబైల్ ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది సైట్. చాలా బాగుంటుంది. రెడ్ సైడ్, క్లియర్ టైటిల్. పక్కనే మనకు తోట కూడా ఉంటుంది చూడండి. ఇది తోట, దీని పక్కన వెంచర్ వస్తుంది మనకు. జనగామ డిస్టిక్, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. జనగామ నుండి 10-11 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుండి 90 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. క్లియర్ టైటిల్ ల్యాండ్ అండి. నక్షా పానాది కానుకొని డాంబర్ రోడ్డుకి కరెక్ట్గా ఒక 800 మీటర్ల దూరంలో. సైట్ అయితే చాలా బాగుందండి. ఇందులో వచ్చేసి మనకు మంచిగా గెస్ట్ హౌస్ కట్టుకున్నా లేకపోతే పౌల్ట్రీ ఫామ్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి టూ సైడ్ రోడ్ వస్తుంది, ఈస్ట్ వెస్ట్ వస్తుంది. ఇక్కడ వరకు ఈ సైట్ ఉంది కదా, ఇక్కడ నుంచి కింద మనకు హద్దు ఒకటి మన గెట్టు లెక్క కనిపిస్తుంది కదా, అక్కడ వరకు ఈ పొలము, ఈ పొలము, ఈ నీళ్ళు ఉన్న పొలము, ఆ కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, అది నక్ష పనాది. సైట్ వ్యూ పరంగా కానీ, మంచిగా వ్యూ పరంగా కానీ, లేకపోతే డాంబర్ రోడ్కి నియర్ బై చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ ఉంటుందండి సైటు, స్క్వేర్ సైటు. ఎవరన్నా తక్కువ ల్యాండ్ తీసుకుని గెస్ట్ హౌస్ పర్పస్ కట్టుకుందాం అనుకున్న వాళ్ళకు మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. చుట్టూ మొత్తం వరి పొలాలే ఉంటాయండి. Full water area. But ఇందులో ఏంటంటే బోరు కానీ బావి లేదు రైతుకి. ఇంకా అటు సైడ్ ఆ పానాజికి అటు సైడ్ ల్యాండ్ ఉంటుంది, అందులో బోరు ఉంటుంది, వాటర్ వాడుకోవచ్చు మనం కూడా. ఇది వచ్చేసి నక్ష పానాది. ఈ సైటు, దీని కింద పొలం, రెండు పళ్ళు పొలం, రెండే మళ్ళు, బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది సైట్. Clear title property.